Hello guys, welcome to OGT channel. ఈరోజు ఈ వీడియో అనేది యూట్యూబ్లో ఒక యూట్యూబర్ రాసుకున్న థ్రిల్లర్ స్టోరీ. దీనిని ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలని మీ ముందుకు వచ్చేసా. So let's start the video. ఒక సిటీలో చాలామంది టీనేజ్ అబ్బాయిలు కనిపించకుండా పోతున్నారు. అయితే వాళ్ళ పేరెంట్స్ అందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. సిటీలో ఉన్న అన్ని సీసీటీవీ ఫుటేజెస్ని అలానే మిస్ అయిన వాళ్ళ మొబైల్ సిగ్నల్స్ని ట్రాక్ చేశారు. కానీ ఎలాంటి క్లూ కూడా దొరకలేదు. అంతేకాకుండా మిస్ అయిన వాళ్ళ డెడ్ బాడీలు కూడా సిటీలో ఎక్కడా కనిపించలేదు. దాదాపుగా ఆ సిటీ మొత్తంలో 25 మంది అబ్బాయిలు కనిపించకుండా పోయారు. పోలీసులు మాత్రం ఇన్వెస్టిగేషన్ని ఇంకా సీరియస్గా కొనసాగించారు. ఇలా కొన్ని రోజుల తర్వాత అదే సిటీలో శ్రీను మరియు తనూజ అనే కపుల్స్ ఉండేవారు. ఒకరోజు నైట్ శ్రీను తనూజకి కాల్ చేసి, ఈరోజు నైట్ ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది, లేట్గా ఇంటికి వస్తాను, నువ్వు తినేసి నిద్రపో అని చెప్తాడు. తనూజ కూడా తినేసి నిద్రపోతుంది. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ అయినా శ్రీను ఇంకా ఇంటికి రాలేదు. తనూజకి టెన్షన్ స్టార్ట్ అయ్యింది. వెంటనే శ్రీనుకి కాల్ చేసింది. But Srinu mobile switch off. Tanuja Srinu work చేసే ఆఫీస్కి కూడా కాల్ చేస్తుంది. వాళ్ళు నిన్న నైట్ 11కే ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరాడు అని చెప్తారు. తనూజ ఫైనల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంది. అప్పటికే పోలీస్ మిస్ అయిన వాళ్ళని సెర్చ్ చేసే పనిలో ఉన్నారు. పోలీసులు ఎంత ట్రై చేసినా మిస్ అయిన వాళ్ళలో ఒక్కరికి కూడా సంబంధించిన ఎలాంటి క్లూ కూడా దొరకలేదు. 2 డేస్ అయ్యింది, శ్రీను ఇంకా ఇంటికి రాలేదని తనూజ బాధలో ఉంటుంది. ఆ నెక్స్ట్ డే నైట్ తనూజ ఒక రోడ్లో వెళ్తూ ఉంటుంది. అప్పుడు తనకి ఒక ఐస్ క్రీమ్ షాప్ కనిపిస్తుంది. తనూజ లోపలికి వెళ్ళి ఐస్ క్రీమ్ని ఆర్డర్ చేస్తుంది. కొద్దిసేపటి తరువాత తనూజ ఆ ఐస్ క్రీమ్ తింటూ ఉండగా తనకి నోట్లో ఏదో గట్టిగా వస్తువు తగులుతున్నట్లుగా అనిపిస్తుంది. అయితే తను ఆ నోట్లోంచి ఆ వస్తువుని బయటికి తీస్తుంది. అది ఒక బంగారపు పన్ను. అది చూసిన తనూజాకి ఇది తన హస్బెండ్ శ్రీనుది అనిపిస్తుంది. ఎందుకంటే చాలా రోజుల క్రితం శ్రీనుకి ఒక పన్ను పుచ్చిపోయి ఉంటుంది. అప్పుడు తనూజ డెంటల్ డాక్టర్గా వర్క్ చేస్తూ ఉండేది. అప్పుడే తనూజ తన లవర్ శ్రీను కోసం ప్రేమగా ఈ బంగారపు పన్నుని రెడీ చేపించి దానిపైన హార్ట్ సింబల్ని కూడా వేసి శ్రీనుకి ఫిక్స్ చేస్తుంది. ఇప్పుడు తనూజాకి ఆ ఐస్ క్రీమ్లో కనిపించిన పన్నులో కూడా అదే హార్ట్ సింబల్ ఉంటుంది. కన్ఫామ్గా ఇది శ్రీనుదే అని తనూజ ఫిక్స్ అవుతుంది. అప్పుడే తనూజ ఆ ఐస్ క్రీమ్ షాప్లో చుట్టూ కొన్ని విషయాలను గమనిస్తుంది. అది ఏంటంటే ఆ షాప్లో ఎక్కడా కూడా ఒక్క సీసీటీవీ కెమెరా కూడా ఉండదు. అలాగే షాప్ కొంచెం పెద్దగా ఉన్నా ఎలాంటి సర్వర్స్ ఉండరు. ఫైనల్గా మెయిన్ ఆ ఐస్ క్రీమ్ ఒక టేస్ట్ కూడా ఇదంతా చూసిన తనూజాకి ఇక్కడ ఏదో రాంగ్గా ఉందని అనిపిస్తుంది. తనూజ ఆ షాప్ ఓనర్ ఒక అమ్మాయి, ఆ అమ్మాయిని చూస్తుంది. అంతేకాకుండా ఆ షాప్ అమ్మాయి కూడా తనూజాని వింతగా చూస్తుంది. అయితే తనూజ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నేను మీతో పర్సనల్గా మాట్లాడాలి అని అంటుంది. అప్పుడు ఆ షాప్ అమ్మాయి తనని స్టోర్ రూమ్కి తీసుకుని వెళ్తుంది. తనూజ తన ఫోన్లో శ్రీను ఫోటోని ఆ ఓనర్ అమ్మాయికి చూపించి నా శ్రీను ఎక్కడ అని అడుగుతుంది. ఆ ఓనర్ మెల్లిగా పక్కనే ఉన్న కత్తిని తీసుకుంటూ ఉంటుంది. ఈలోపు అది గమనించిన తనూజ ఆ అమ్మాయితో ఫైటింగ్కి దిగుతుంది. ఫైనల్ తనూజ ఒక కర్రతో ఆ అమ్మాయిని గట్టిగా కొట్టడం వల్ల తను స్పృహ లేకుండా పడిపోతుంది.
తనూజ వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తుంది. పోలీసులు ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి విచారిస్తారు. అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళందరికీ భయంకరమైన షాకింగ్ విషయం తెలుస్తుంది. ఆ అమ్మాయి ఒక సీరియల్ కిల్లర్. తనని తన లవర్ మోసం చేశాడని కోపంతో టీనేజ్ కుర్రాళ్ళని చంపడమే టార్గెట్గా పెట్టుకుంది. ఒంటరిగా నైట్ టైంలో లిఫ్ట్ కోసం రోడ్లో నిలబడేది. బైక్లో వచ్చే ఏ అబ్బాయి అయినా తనకి లిఫ్ట్ ఇస్తే కరెక్ట్గా స్పీడ్ బ్రేకర్స్ వచ్చే టైంలో తను దాచుకున్న ఒక మత్తుమందు ఇంజెక్షన్ని వారికి ఇచ్చేసేది. వాళ్ళు మెల్లిగా మైకంలోకి వెళ్ళిన తరువాత వాళ్ళని తన ఐస్ క్రీమ్ షాప్లోని స్టోర్ రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఫస్ట్ వాళ్ళ బాడీలోకి బోన్స్ మెల్ట్ అయ్యే ఒక పవర్ఫుల్ ఇంజెక్షన్ ఇచ్చేది. ఆ తరువాత వాళ్ళ డ్రెస్ని రిమూవ్ చేసి వాళ్ళ బాడీని పెద్ద గ్రైండింగ్ మిషన్లో వేసేస్తుంది. ఆ తర్వాత బయటకి వచ్చిన మాంసాన్ని ఆ కిల్లర్ ఐస్ క్రీమ్లో కలిపేస్తుంది. సో అదే విధంగా శ్రీను బాడీని కూడా గ్రైండింగ్ మిషన్లోనే వేసేసింది. బట్ ఆ బంగారపు పన్ను తనలో ఉందన్న విషయం ఆ కిల్లర్కి తెలియదు. ఫైనల్గా తను ఆ విధంగా తనూజాకి దొరికిపోయింది. పోలీసులు తనని కోర్టులో సబ్మిట్ చేశాక తనకి ఉరిశిక్ష వేస్తారు. తను ఆ జైల్లోనే చనిపోతుంది. సో ఫైనల్లీ ఫ్రెండ్స్, ఈ thriller వీడియో నచ్చినట్లు ఉంటే వెంటనే వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.